సార్ నమస్కారం సార్.
మహాదేవ.
చేతబడి బాణామతి దీని గురించి మనం చాలా చోట్ల వింటుంటాం. అసలు దీని గురించి శాస్త్రం ఏమంటుంది? ఇది నిజంగా శాస్త్ర ప్రామాణికమా, లేకపోతే మూఢ విశ్వాసమా, లేకపోతే ఎవరైనా సృష్టించిందా?
ఇది సృష్టించిందైతే కాదు, శాస్త్ర విధిలోనే ఉంటుంది. కాకపోతే ఏంటయ్యా అంటే చేతబడిలో ఒక భాగము బాణామతి. చేతబడి బాణామతి వేరు వేరు. కాకపోతే చేతబడిలో ఒక భాగము బాణామతి. కేవలం మనకు ఒక బాణామతి ఒకటే లేదు, చాలా ప్రక్రియలు ఉన్నాయి దానికి.
ఓకే.
అంటే ఎంతో మంది అధిదేవతలు ఉన్నారు చేతబడికి. అవన్నీ ఆచరించినా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రయోగం ఉంటుంది. కాకపోతే ఒకటేంటి అని అంటే చాలామంది నోట్లో ఆడేది మాత్రం ఏ చిన్న సమస్య వచ్చినా నీకు బాణామతి చేశారు అని అంటారు.
ప్రాచుర్యం ఎక్కువ, బాణామతికి ఉంది.
ప్రాచుర్యం ఎక్కువగా అదొకటి, చిల్లంగి ఒకటి, ఇలా కొన్ని కొన్ని చెప్పుకుంటూ పోతూ ఉంటారు.
అంటే దీని గురించి శాస్త్రంలో ఉందా సార్?
శాస్త్రం వేరండి, మళ్ళీ శాస్త్రం వేరు.
ఓకే. అంటే మీరు ఇప్పుడు దేవతలు ఉన్నారు అంటే ఒక్కొక్క దేవత ఉన్నారని అంటున్నారు కదా, అంటే శాస్త్రపరంగా ఉందా అని అడుగు.
శాస్త్రపరంగా అంటే శాస్త్రం వేరు, తంత్రం వేరు.
Okay. ఓకే.
యాక్చువల్గా ఏంటి అని అంటే దక్షుడు దక్షయజ్ఞం గావించేటప్పుడు పరమేశ్వరుణ్ణి పార్వతీదేవి, పరమేశ్వరుణ్ణి దక్షుడు పిలవడు.
Yes.
పిలవకపోయేసరికి కోపముతో పార్వతీదేవి ఏం చేస్తుంది, తండ్రి దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకుంటుంది. అప్పుడు దశమహావిద్య రూపాన్ని ఎత్తుద్ది.
ఓకే.
దశమహావిద్యలు విన్నారా మీరు?
Yes sir, విన్నాను సార్.
కాళి, ధూమావతి, చిన్నమస్త, రాజశ్యామల, షోడశి, భైరవి, బాల, భగలాముఖి, తార, ఇవన్నీ మనకు 10 ఉన్నాయి.
బగలముఖి. ఎస్. అవును సార్.
విన్నారా? ఈ 10 విద్యలు ఉద్భవించింది దుష్టశక్తి సంహారణ కోసం అన్నట్టుగా.
ఎస్.
అయితే ఇవి తంత్ర విద్యల్లోకి కూడా మార్చడం జరిగింది. అది దేవతామూర్తులే మార్చారు.
ఓకే.
అర్థమైందా?
ఎస్.
అయితే ఈ తంత్ర గ్రంథాలను రచయించిన తర్వాత ఒకానొక విషయంలో దాన్ని భూస్థాపితం చేశారు.
అంటే కారణం ఏంటి సార్ దానికి?
అవి బయటికి వచ్చింది అని అంటే సృష్టి అనేది ఇంకా విపరీతంగా చెలరేగుద్ది, వినాశకాలం.
వినాశకాలు అనేది ఓకే.
అయితే అందులో మీరు దత్తాత్రేయుల వారి పేరు వినే ఉండొచ్చు.
ఎస్ సార్, విన్నాను సార్.
ముగ్గురు త్రిమూర్తుల యొక్క ప్రతిరూపమే దత్తాత్రేయుల వారు.
అంశ. అవును సార్.
అవునా? వారు జన్మించిన తర్వాత వారు చేస్తున్నటువంటి క్రతువిధిలో ఈ తంత్ర విద్యలన్నింటినీ మళ్ళీ బయటికి తీసుకువచ్చి రహస్యంగా చాలా మందికి కూడా నేర్పించడం జరిగింది.
ఓకే.
తంత్ర విద్యలో అత్యంత గొప్ప శక్తి ఏదయ్యా అంటే దత్తాత్రేయుల వారి తంత్రం.
అందుకే నేను ఈ మధ్య కాలంలో అంటే మనం టీవీ మాధ్యమాలలో చూస్తుంటాం కదా సార్, గాణగాపూర్ దత్తాత్రేయ స్వామి అంటే
దేవల్ గాణగాపురం అండి. దాని అసలైన పేరు దేవల్ గాణగాపురము. గుల్బర్గా దగ్గర ఉండేది. ఇప్పుడు గుల్బర్గా పేరు కూడా కాలబుర్గి అని మార్చేశారు.
కాలబుడిగే.
కాలబుర్గి
ఓకే. అక్కడ చాలా మందిని చూస్తున్నాం సార్.
ఇప్పుడు కాదండి, నేను పుట్టక ముందు నుంచి కూడా మా నాన్నగారు అక్కడే తంత్ర సాధన వారు కూడా చేశారు.
ఓకే. మీరు అక్కడేనా గురుగారు?
కాకపోతే నాది అక్కడ కాదండి.
ఓకే.
అది కూడా ఏంటి అని అంటే అక్కడ స్వామివారు తపస్సు గావించిన స్థలము.
స్థలం.
మన గుల్బర్గా నుంచి కాస్తంత దూరంలో ఒక 3 కిలోమీటర్ల దూరంలో నది ప్రవాహం ఉంటుంది.
ఓకే.
ఆ నది ఎందున స్వామివారు ఒక వృక్షం కింద, పాలాశ వృక్షం కింద వారు తపస్సు గావించారు. తపస్సు గావించి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉండేటువంటి వారు. అక్కడికి వచ్చిన వారికి ఇలాంటి దుష్టశక్తి నివారణ అనేటువంటిది అక్కడ స్థల పురాణంలో ఉంది.
ఓకే.
అన్నారా? అందుకోసం ఈ తంత్ర విద్యలను ఎవరు బయటికి తీసుకువచ్చారయ్యా అంటే అది కేవలం దత్తాత్రేయుల వారే. ఇంకొకటి ఏంటంటే తంత్ర విద్యలను ప్రేరేపించాలన్నా దత్తాత్రేయుల వారి మూలమంత్రము, సంహరించాలన్నా ఉపసంహరించాలన్నా దత్తాత్రేయుల వారి మూలమంత్రాలతో నడుస్తూ ఉంటాయి కొంతమందికి.
ఓకే.
అది లేనిది తంత్ర విద్య అంత తొందరగా సార్థికం కాదు,
నివారణ అంటే నేర్చుకోవాలన్నా నివృత్తి ఉండాలన్నా ఆయన మూలమంత్రం.
దత్తాత్రేయులతోనే అవుతుంది.
ఓకే.
ఒకటి. అందులో కొన్ని కొన్ని భాగంలో ఇప్పుడు మనం చాలా మీకు తెలిసి ఇప్పుడు మీరు అంటున్నారు భగలాముఖి అని.
ఎస్.
ఇందాక నేను దశమహావిద్యల పేరు చెప్తుంటే మీరు కూడా భగలాముఖి అన్నారు.
అవును సార్.
భగలాముఖి దేనికి పనిచేస్తుందో తెలుసా? స్తంభిని విద్య.
అంటే ఆ విద్యల గురించి ఇప్పుడున్న జనరేషన్స్కి అంత తెలియదు కదా సార్.
స్తంభిని అంటే ఏంటో మీకు అర్థం తెలుసా?
లేదు సార్.
లేదా? నడిచే గాలిని ఆపేయొచ్చు.
ఓకే.
ఒక మనిషి సముద్రము మీద కూడా నడుస్తూ ఉంటాడు. అష్టదిక్పాలకులను కూడా బంధించే అంత శక్తి, పంచభూతాలను, పంచలోకపాలకును, అష్టదిక్పాలకులను ఎక్కడికక్కడికి ఆపేసే శక్తి కేవలం భగలాముఖి.
శక్తి. ఓకే.
అందుకే ఆమె స్తంభిని విద్య అని అంటారు శాస్త్ర విధిలో. ఇలాంటి చెప్పుకుంటూ పోతుంటే మనకి ఎన్నో రకాల విద్యలు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు చిన్నమస్తాదేవి ఉంది. చిన్నమస్తాదేవి ఎవరు? తన రక్తాన్ని తానే తాగే దేవత ఎవరయ్యా అంటే చిన్నమస్తాదేవి.
ఇక్కడ అంటే చేతిలో అమ్మవారి
ఆమె శిరస్సు ఉండదు, ఖండించి ఉండదు, ధార అమ్మవారి యొక్క ఇద్దరి యొక్క యక్షిణి పక్కన ఉంటారు, వాళ్ళ నోట్లలో పడుతూ ఉంటాయి.
ఎస్ సార్, ఖండించిన మొండెము. ఓకే.
విన్నారా?
సార్.
అలా అంటే ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క విధానంలో ఉండేది.
ఒక్కొక్క ప్రత్యేకత. ఓకే.
అయితే వీళ్ళల్లో నుంచి పుట్టుక వచ్చిన ఈ దశమహావిద్యల్లో నుంచి పుట్టుక వచ్చిన వాళ్ళు ఏది తంత్ర విద్యలో బాణామతి, చిల్లంగి, లిల్లి, ప్రాకృతి, సర్ధకృతి, కృతాంగి, ప్రితరాక్షసి, ఇలా మనకు చాలా ఉన్నాయి పేర్లు.
అంటే ఇప్పుడు దైవం నుంచే ఉద్భవించారంటారు ఇవన్నీ.
అవునండి, ఇప్పుడు దైవం నుంచి ఉద్భవించాయి. నేను ఒక చిన్న ప్రశ్న వేస్తా, దానికి ఒక్క సమాధానం చెప్పగలుగుతారా?
సార్ చెప్పండి.
ప్రహ్లాదుని యొక్క తండ్రి ఎవరండి?
హిరణ్యకశిపుడు.
మరి హిరణ్యకశిపుడు ఎవరండి?
రాక్షసుడు.
మరి కుమారుడు
విష్ణు భక్తుడు.
ఎలా అయ్యాడు?
అంటే దానికి పురాణ గాథ ఉంది కదా సార్. అంటే వాళ్ళ తల్లి గర్భంలో ఉన్నప్పుడు నారదముని చెప్పినటువంటి కథలు విని ఆయన విష్ణు భక్తుడయ్యాడు.
కథలు వినేసేసి నారాయణ నామస్మరణం చేసుకుంటూ ఉన్నారంటే, ఒక మనిషి పెరిగేటప్పుడైనా చూసేటప్పుడైనా తల్లి గర్భంలో ఉండేప్పటి నుంచి పాజిటివ్గా ఆలోచించి సాత్విక ఆహారాలను తీసుకుంటూ సాంప్రదాయాన్ని పిల్లలకు గర్భంలో ఉన్నప్పటి నుంచి నేర్పిస్తూ ఉంటే దానికి అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి అని అంటారు.
Yes sir. ఓకే.
అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం తెలిసి తెలవక కొన్ని ఇంకా మూవీస్ రిలీజ్ అయ్యేసరికి అక్కడికి వెళ్ళేసి కూర్చొని ఆ మూవీస్ ఇంట్రెస్ట్గా చూస్తుంటే ఆ పిల్లవాడి మైండ్లో అది పడిపోతూ ఉంటుంది.
అదే తిరుగుతూ ఉంటుంది. ఓకే.
కొంతమంది అలా కొంతమంది రాక్షసులుగా జన్మించిన వారు ఉన్నారు.
ఓకే.
రావణాసురుడు అత్యంత శాస్త్రవిద బ్రహ్మ ఆయనే. రావణాసురుడు ఒక బ్రాహ్మణ జాతికి ఎంతో మంచి పేరుని తీసుకువచ్చిన వ్యక్తి.
ఉద్దండు.
కానీ రాక్షస జాతికి అధిపతి కావాలని ఆయన కోరుకొని రాక్షస జాతికి అధిపతి అయ్యి బ్రహ్మగా మారాడు. రావణ బ్రహ్మ అంటారు ఆయన.
ఎస్.
అవునా? బ్రహ్మగా మారాడు. కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆయన చేసిన తప్పు ఏంటయ్యా అంటే సీతను అపహరించడమే. అవునా? అది కనుక ఆయన చెయ్యకపోయి ఉంటే ఈ పాటికి ఆయన పేరు ఎంత అద్భుతంగా ఉండేది. ఒక రాక్షసుడైనా మళ్ళీ ఆయన ఎవరు భక్తుడు?
శివుడు భక్తుడు. పరమశివుడు.
శివభక్తుడు. శివుడికి అభిషేకం చెయ్యింది ఏ రోజు కూడా నిద్రపోయేటువంటి వాడు కాదు. మళ్ళీ ఈ తంత్ర విద్యలో దత్తాత్రేయులు అంటే దత్తాత్రేయుల కంటే ముందు సృష్టికర్త ఎవరని చెప్పాను? దశమహావిద్యలు. ఈ దశమహావిద్యలను సృష్టించింది, తంత్ర విధిని ప్రారంభం చేసింది రుద్రుడు, రుద్రతాంత్రము.
ఓకే.
పూర్వంలో ఏంటి అని అంటే ఇప్పుడు కొంతమంది శరీరాలు కలిస్తే సంభోగం చేస్తూ అప్పుడు ఏంటి అని అంటే శరీరాలతో పనుండేది కాదు, కేవలం కంటి చూపుతో గర్భవతులు అయ్యేటువంటి వారు. అంటే వాళ్ళ తపోహ శక్తి అలా ఉండేటువంటిది. విన్నారా? కాకపోతే ఏంటి అని అంటే ఇప్పుడు ఉండే సమాజంలో ఈ నీచకృత్యాల వల్ల, దరిద్రం వల్ల కొంతమంది వశీకరణాల కోసము, తర్వాత ఈ మరుగుమందులు అవి ఇవి పెట్టడము, దేనికి ఇన్లీగల్ అఫైర్స్ అయితే బాగా అవుతున్నాయండి.
మరి ఈ చేతబడికి నివారణ ఎలా చేయాలి సార్ అసలు?
నివారణ అనేది చాలా విద్యలు ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా అంటే మేము కూడా చేస్తాము. కాకపోతే నా దగ్గరికి రమ్మని నేను ఎప్పుడు చెప్పను. ఎందుకనంటే నాది సొంత దేవాలయము, నేను ఎవ్వరిని కూడా ఎటువంటి రూపాయి చందాలు అడగకుండా నా దేవాలయం కట్టుకున్నా. అంటే కొంతమంది ఇచ్చారు.
సార్.
అంటే అది ఎవరు? మా ఫ్రెండ్స్, మా నాన్నగారి ఫ్రెండ్స్.
ఓకే.
విన్నారా? వాళ్ళే ఇలా కట్టిస్తున్నామంటే విగ్రహాలకు వాటికి వాళ్ళే దాతలుగా ఉండి వాళ్ళే ఇచ్చి వాళ్ళే ఇదంతా చేశారు.
ఓకే.
అందులో ముఖ్యంగా ఈరంటి విజయ్ గారు అని అమెరికాలో ఉంటారు.
ఓకే.
రెండవది మన ఇక్కడనే కూకట్పల్లిలో ప్రసాద్ శర్మ గారు అని ఉన్నారు. తర్వాత నా మిత్రుడు, నా సన్నిహితుడు శ్యామ్ అని మా ఊరబ్బాయి, కాకపోతే ఇక్కడే హైదరాబాద్లో ఉంటాడు.
ఓకే.
వీళ్ళు ముగ్గురు నాకెంతో సహాయం చేశారు దేవాలయానికి. అలా అవి చేసి మన ఆలయంలో మీరు రాధాకృష్ణ గారి పేరు వినే ఉంటారు.
Sir.
వారు కూడా మా ఊరికి వచ్చారు, చూశారు. ఇలానే కొన్ని ఛానల్స్లో యాంకర్గా చేశారు. లేని వాడికి కూడా ఉచితంగా నా గుళ్ళో పూజలు చేస్తున్నాము.
ఓకే.
ఇది వారిని అడిగినా మీరు చెప్తారు, మీకేమన్నా ఐడియా ఉంటే వారు.
Okay. Okay sir. నర్సంపేటలో కదా సార్ అది?
నర్సంపేటలో విన్నారా?
ఓకే. సార్.
లేని వారికి కూడా అక్కడ అంటే మరీ ఉచితంగా కాదు, కనీసం మీకు తోచింది హుండీలో వేపిస్తా అంతే. మా హుండీ ఎంత ఉంటుందో మీరు ఏమన్నా గెస్ట్ చేయగలుగుతారా?
అంటే అన్ని ఆలయాల్లో నార్మల్‌గా ఒక పెద్దగా ఉంటది సార్.
పెద్దగా మంచిగా ఉంటుంది కదా, నాది ఇంతే ఉంటుంది,
సార్. ఓకే.
ఇంతే. విన్నారా? మీకు తోచిందే వెయ్యండి, అందులో మీరు ఇంత వెయ్యాలని లేదు. కంకణాలు ఉచితంగా కడతాము.
సార్.
కాకపోతే ఒకటి ఏంటి అని అంటే ఆ రోజు అమ్మవారికి 54 ద్రవ్య ఇలాంటి అభిషేకాలు పూజలు అవన్నీ చేస్తాము. అందులో ముఖ్యంగా చేతబడి నివారణకి ఏంటి అని అంటే సాయంకాలంలో అమ్మవారికి మద్యపాన హారతి అనేది ఇస్తాము.
ఓకే. అదసలు ఎక్కడ చేయరు కదా సార్?
లేదండి, ఉన్నాయి.
కొన్ని కొన్ని ఆలయాలు.
భైరవుడికి, రాజశ్యామలకు, బగలాముఖికి, ప్రత్యంగిరాదేవికి కూడా ఉంది. కానీ కొంతమంది చెయ్యరు, చెయ్యలేరు. విన్నారా?
అంటే అది మద్యపానాలనేటివి మన శాస్త్రానికి ఏం విరుద్ధం అట్లా ఏమి ఉండదు కదా సార్?
లేదండి.
ఆ!
దేవతలు ఇదఃపూర్వంలో ఏం స్వీకరించేవారు?
సురాపానీయాలు అంటారు కానీ
సురాపానము. దేంతో తయారయ్యేది? స్వచ్ఛమైనటువంటి ఇప్ప పువ్వుతో తయారయ్యేటువంటిది.
యెస్ సార్. కానీ ఇప్పుడు అది కాదు.
ఇప్పుడు అది సారా దొరకట్లేదు కాబట్టి దాన్ని వైన్గా మనం ఇవ్వవచ్చు, తప్పేమీ లేదు.
అంటే కొంతమంది అపోజ్ చేస్తుంటారు కదా సార్. అంటే సార్.
చెప్తున్నా కదండి, యద్భావం తద్భవతి.
ఓకే.
అక్కడ తంత్రవిధిలో ఇవ్వాలని రాసి ఉంది, మద్యముతో హారతి ఇవ్వవలెను అని ఉన్నది.
ఓకే.
చిన్నమస్తాదేవికి ఉన్న భగలాముఖికి, ఆ ధూమావతికి, కాళికాకి అభిషేకము మద్యముతోనే చెయ్యాలి అని కూడా ఉంది.
ఓకే.
కొన్ని తంత్ర విద్యల్లో ఇవి రహస్యంగా ఉన్నాయి, అంతేగాని ఇవి బయటికి రాలేదు.
అంటే కొన్ని చోట్ల నేను చూసాను సార్. బగలాముఖి అమ్మవారు ఈ మధ్యలో చాలా నోట్లలో నానుతున్న పేరు. అందరికి.
నాంతున్నాను. నేను ఒక చిన్న మెసేజ్ ఇస్తా, మీరు అది చదవగలుగుతారా?
<chuckles> ఓకే. పాసిబుల్ అయితే ఓకే సార్. అంటే నేను ఎందుకంటే ఆ టాపిక్ ఎందుకు ఇచ్చాననంటే అక్కడ ఇలాంటి కొంచెం కట్టుబాట్లు ఎక్కువున్నాయి సార్.
లేదు, పాసిబుల్ అవుతుంది. కట్టుబాట్లు ఓకే. మీరు బగలాముఖి గురించి అంటున్నారు కాబట్టి ఒక అమ్మాయి ఆస్ట్రాలజర్గా మారింది.
ఓకే.
ఆ అమ్మాయి ఒక అబ్బాయి వెళ్తే ఇది అని చెప్పింది. ఒక్కసారి ఇది చదవండి.
ఓకే. 2023 డిసెంబర్‌లో ఫ్యామిలీ ఫ్రెండ్ ఆస్ట్రాలజీ అక్క దివ్య గోకర్ణలో, ఓకే.
పేరొద్దు, పేరొద్దు,
ఓ సారీ <chuckles> కట్ చేసాను సార్. గోకర్ణలో పూజ చేయించుకో అంటే వెళ్ళిన గురుజీ బగలముఖి పితృదోషం. ఇదేంటి సార్?
గట్టిగా చెప్పు.
బగలముఖి పితృదోషం, అలానే బగలముఖి కుజదోషంకి చేయించా గురూజీ. నిన్న మీరు చెప్పినట్టు మళ్ళీ కుజదోషం చేయించా. ఏం సార్ ఇది? వినడానికి నవ్వొస్తుంది. బగలముఖి పితృదోషం. <chuckles>
తెలిసి తెలవని వారు.
అంటే ఇది చాలా ప్రమాదం కదా సార్. అమ్మవారు చాలా శక్తివంతురాలు.
పితృదోషం ఉంది కానీ బగలాముఖి పితృదోషం ఉందా?
అంటే మీరు రాయడంలో మిస్టేకా? లేకపోతే ఆమె చెప్పడంలో మిస్టేకా అనేది అర్థమైతలే.
ఆమె చెప్ప
ఈ తెలిసి
కుజదోషాలు ఉన్నాయి కానీ బగలాముఖి కుజదోషం ఉందా?
అదే సార్. ఈ తెలిసి తెలియని వాళ్ళ వల్ల కూడా మనకు
తెలిసి తెలవడం అనే విషయం పక్కకు పెడితే ఇదంతా
డబ్బు. Money makes money.
దీని మీద నడుస్తున్నదండి వ్యవహారం.
అంతే సార్.
ఇప్పుడు చాలా మందికి ఎలా సంపాదించాలో అర్థం కాక చదువులు కొంతమంది అబ్బక, తప్పుగా అనుకోకండి ఇలా అంటున్నానండి, వీక్షలకు కూడా తప్పుగా అనుకోకండి.
సార్. లేదు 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 సార్.
చదువులు కూడా కొంతమంది ఎబ్బక, చేసే పనులు కూడా కొంతమంది చేతగాక డబ్బులు సంపాదించాలంటే ఏ విధంగా చేయాలరా అంటే
ఏదో ఒక ఫ్రీ రూట్.
ఆస్ట్రాలజర్, హిందూ ధర్మం, బాబా.
<laughs> కరెక్టే సార్ మీరనేది 100%. ఇప్పుడైతే మార్కెట్ మొత్తం వీళ్ళే నిండిపోయారు అసలు. గల్లీ గల్లీకి, వీధి వీధికి ఒక బోర్డు పెట్టాలి. మేము చూస్తాం. అయితే పామిస్ట్రీ లేకపోతే చేతులు అన్నీ ఇవే.
అయితే సో ఇవి ఇలా మనం చేస్తూ ఉంటాం కాబట్టి అక్కడ ఈ మద్యపాన హారతి అమ్మవారికి ఇచ్చిన తర్వాత దాన్ని కళ్ళకద్దుకొని పీల్చాలి.
ఓకే.
పీలుస్తే లోపల ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోవడం అనేది మొదలవుతుంది. అలా 9 అమావాస్యలు రావాలి, తీసుకోవాలి.
ఓకే.
అది మెయిన్. తర్వాత ఒకవేళ నీ దగ్గర డబ్బులు లేవు, ఇబ్బందిగా ఉంది అని అంటే నివారణకు కొంచెం ఆలస్యమే, కాకపోతే అది ప్రతిరోజు ప్రతినిత్యం నుదుటి మీద బొట్టు పెట్టుకోవాలి. అరగజ అనే బొట్టు ఉంటుంది. ఈ అరగజ బొట్టు ఎవరైతే పెట్టుకుంటారో వారికి ఉండే దుష్టశక్తి సంపూర్ణమైనటువంటి నివారణ అనేటువంటిది జరుగుతుంది.
దేనితో చేస్తారు సార్ అది?
చెప్పమండి,
ఓకే. అంటే జనరల్‌గా అడుగుతున్నాను.
అరగజ గుప్తం మన ఆలయం అంటే ఒరిజినల్ది ఎక్కడ దొరుకుతుందో చూసుకోవాలండి
అంటే ఓన్లీ మన ఆలయంలోనే అది అందించడం జరుగుతుంది. ఓకే. అంటే ఇప్పుడు మన ఆలయంలో ఉందా సార్?
మనం. మన ఆలయంలో చేస్తాం.
ఓకే సార్. చాలా అద్భుతంగా వివరించారు sir. Thank you. Thank you so much. మళ్ళీ మనం